అందరికీ నమస్కారం. SVB news ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
అప్పట్లో మీ అందరికీ తెలుసు, నాకన్నా మీకే బాగా తెలుసు. మరి అటువంటిది దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రానికి అనేక రకాలైనటువంటి నీటిపారుదలకు సంబంధించినటువంటి ప్రాజెక్టులు తీసుకొచ్చి ఆయన అంకురార్పణ చేశారు. అందులో భాగంగానే మన జగ్గంపేట నియోజకవర్గం కావచ్చు, మెట్ట ప్రాంతంలో ఉన్నటువంటి ప్రత్తిపాడు కానీ, తుని నియోజకవర్గం వరకు కూడా, రాజానగరం నియోజకవర్గం వరకు కూడా ఈరోజు గోదావరి జలాలు మళ్లించినటువంటి ఘనత మన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసినటువంటి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దక్కుతుంది. మనందరికీ తెలుసు, రాజశేఖర రెడ్డి గారు అప్పుడు మన ప్రాంతానికి సంబంధించినటువంటి పుష్కర ఎత్తిపోతల పథకాన్ని మొదలుపెట్టారు. ఈరోజు చాలా మంది నాయకులు పుష్కర జగన్మోహన్ రెడ్డి గారు ఒక 5 సంవత్సరం ఆగి కాదు, వెంటనే మొదలుపెట్టారు. ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రికి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే. తర్వాత మన కరోనా వచ్చింది. 2 సంవత్సరాలు ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా పనులు చేయలేదు, కేంద్ర ప్రభుత్వంతో సహా. కరోనా మనకు అందరికీ తెలిసి ఏ రకంగా వచ్చిందో. అయినా సరే ఆ కరోనా టైంలో మరి నిధులు పడుతూనే మరి గత మిగిలినటువంటి ఆ 3 సంవత్సరాలు కూడా అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా చేశారు ప్రజల కోసం. కానీ ప్రజలకు ఇప్పుడిప్పుడే తెలుస్తా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పరిపాలన ఏ రకంగా ఉంది, ఇప్పుడు చేసినటువంటి పరిపాలన ఏ రకంగా ఉంది అన్నది ప్రజలకి, రైతులకి, మహిళా సోదరులకి అందరికీ కూడా ఈరోజు తెలిసి వస్తా ఉంది. అలాగే ఆ రకమైనటువంటి కార్యక్రమాల్ని చేసుకుని వెళ్తా ఉన్నారు. మనం ఆలోచించుకోవాలి అందరూ కూడా.
మరొక్కసారి మా ప్రీతమ జననేతకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఈ రోజున జగ్గంపేట సెంటర్లో గల డాక్టర్ దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి పూలమాలలు వేసి ఆయనకు ఘన నివాళులు అర్పించి రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజును పురస్కరించుకుని అక్కడ తోట నరసింహం గారు కేక్ కట్ చేసి మేమందరూ కూడా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజులను ఒక పండగ వాతావరణంలో చేసుకోవడం జరిగింది. దానికి జగ్గంపేట మండలంలో ఉన్నటువంటి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా ఆయన బర్త్డేను ఒక పండగ వాతావరణంగా సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క పాల్గొన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా, నాయకులకు, కార్యకర్తలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా కేక్ కట్ చేసిన అనంతరం జగ్గంపేట పిహెచ్సి హాస్పిటల్ నందు తోట నరసింహం గారు తనయుడు తోట రామ్జీ గారి చేతుల మీదుగా అక్కడ ఫ్రూట్స్, బ్రెడ్స్ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా కలిసి పంచిపెట్టడం జరిగింది. అది కూడా చాలా సంతోషించదగినటువంటి విషయం అని మీ మీడియా సోదరుల ద్వారా తెలుపుకుంటూ, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో మా నాయకుడు జగన్మోహన్.